అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిన్నంతా కూడా వంట అవ్వటం వల్ల బాగా పీక్కుపోయామండి. నైట్ లెవెన్కి అక్కడ వంట సెక్షన్ అయిన తర్వాత నిద్ర పట్టలేదు. సో రాత్రంతా కూడా అలా నలుగుతూనే ఉన్నానన్నమాట. ఇంకా తెల్లవారి కొంచెం లేట్ అయిపోయింది తెలివి రావటము. ఎక్కడ పోయి అక్కడే వదిలేసి నైట్ వెళ్ళిపోయాం కదండి లోపలికి. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి ఆ పేపర్లు అవన్నీ చిందరవందరగా ఉన్నాయి. వంటగదిలో కూడా కొద్దిగా తోమాల్సినవి ఏమండి, పిండి వంటలు చేస్తే ఎన్ని వంటలు ఎన్ని గిన్నెలు అవుతాయో మీకు ఐడియా ఉంటుంది కదండి. సో అవన్నీ కూడా అలానే ఉన్నాయి, తోమటానికి అవ్వలేదండి ఆ టైం అప్పుడు. అందుకని ఇంకా అక్కడ నానబెట్టేసి ఆ తర్వాత కొద్దిగా పప్పు నానబెట్టానండి. యాక్చువల్గా జంతికలు రెండు రకాలుగా చూశాను నేను. ఒకటి మినప్పప్పు నానబెట్టి ఉడికించి పేస్ట్ చేసి చేసిన జంతికలు ఒక టైపు, పుట్నాల పప్పుతో ఒక టైప్ అనమాట. సో నేను మినప్పప్పు నానబెట్టాను, కానీ నా ఈ పనుల వల్ల అది కొంచెం నాకు కొద్దిగా ఏమో ఎలా వస్తుందని చెప్పేసి మా ఫ్రెండ్కి ఇచ్చి కొద్దిగా ఇడ్లీ రుబ్బు చేయవే అంటే తను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి రుబ్బు తెచ్చేసింది. ఇంక నేను ఎక్కడే, ఎందుకంటే లోపల అసలు ప్లేస్ లేదండి. పైగా అటు ఇటు తిరిగినప్పుడు ఏమైనా నీళ్ళు అవి ఒలిగితే జంతికలు అవి పాడవుతాయేమో అని చెప్పేసి ఇంకా బయటే కూర్చొని పలుకుల చట్నీ, ఇడ్లీ పెట్టేసి టీలు కాఫీలు కూడా అక్కడే కానిచ్చేసి మళ్ళీ ఒక్కసారి మినప్పప్పు సున్నుండల కోసం బాగా వేయించి మిక్సీ చేసి ఇంకా నెయ్యి మరిగించి ఇలాగా ఉండలు చుట్టేస్తున్నాను అనమాట. ఈలోపు మా హెల్పరు మా ఫ్రెండ్ ఇద్దరూ కూడా కొద్దిగా సర్దుకున్నారండి అన్నీను. సున్నుండల పని అయిపోగానే ఇంకా అక్కడ స్టవ్ అవన్నీ కూడా తీయించేసి కడిగించేసానండి. ఈలోపు మా డిటీడీసీ కొరియర్ దగ్గరలో ఉంటుందండి, మా ఇంటి దగ్గరలో. ఆ బాబుకు ఫోన్ చేశాను, అమ్మ అన్నీ ప్రిపేర్ చేశాను, వచ్చి పార్సిల్కి కొద్దిగా తీసుకెళ్ళవా అని అంటే చక్కగా అన్నీ తీసుకుని వచ్చాడండి. ఈ లోపు మేము సర్దాల్సినవి అన్నీ దగ్గర ఒక దగ్గర పెట్టుకున్నాము. ఆల్రెడీ నేను వెళ్ళి కవర్లు ఇవన్నీ కొన్నాను, కానీ తను చక్కగా ప్యాకింగ్కి అన్నీ తెచ్చుకుంటారండి ఇంటికి వచ్చినప్పుడు. Marker, pen, weighing machine, plasters, next అట్టపెట్టెలు అట్లా ప్యాక్ చేసేది అవన్నీ కూడా. ఇక్కడైతే పచ్చడిది నేను ఆయిల్ లీక్ అవుతుందేమో అంటే ఆల్రెడీ ఆయిల్ కొంచెం నేను తక్కువే వేసానండి, ఎందుకంటే చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది కదా, ఎక్కడైనా లీక్ అయిందనుకో మళ్ళీ అంతా కంగాలు అయిపోతుంది అని చెప్పేసి చాలా తక్కువ ఆయిలే వేసాను. యాక్చువల్గా చాలండి మనకి, మరీ సంవత్సరాలు నిల్వ ఉండాలంటే ఏమో కానీ వాడు ఉండేదో నాలుగు నెలలు ఉంటాడు ఇంకాను. అక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉంది, అయినా ఇది అంతవరకు ఉంటుందా అందుకని కొద్దిగా ఆయిల్ తగ్గించాను. కానీ ఈ అబ్బాయి ఎంత బాగా ప్యాక్ చేసాడంటే ఫస్ట్ ఒక కవర్లో పెట్టి అట్లా ప్రెస్ చేశాడు, ఆ తర్వాత దాన్ని ఇంకో కవర్లో పెట్టి మళ్ళీ ప్రెస్ చేశాడు, ఆ తర్వాత దాన్ని కూడా ఇంకో కవర్లో పెట్టి ప్రెస్ చేశాడండి. నాకైతే భలే అనిపించింది, ఎక్కడ లీక్ అయ్యే ఛాన్స్ లేదన్నమాట.
ఈ బాబుకి అడిగానమ్మా కొద్దిగా వీడియో తీసుకోవచ్చా, నువ్వు చాలా చక్కగా ప్యాక్ చేస్తారు కదా, లాస్ట్ టైం కూడా మా పాప ఢిల్లీ వెళ్ళేటప్పుడు మాకు కావాల్సిన లగేజ్ అంతా కూడా తినే ప్యాక్ చేశాడండి. మా ఇంటికి దగ్గరలో అనమాట డిటీడీసీ. సో అందుకని ఈ అబ్బాయిని పిలిచాము. ఆ తర్వాత పచ్చళ్ళు, పచ్చడి అయిపోయిన తర్వాత జంతికలు, చిప్స్, నెక్స్ట్ కారప్పొడి, ఇడ్లీ కారప్పొడి చేశాను కదండి, అవి ఇవన్నీ కూడా పెట్టాము. అంబలి పిండి కూడా పెట్టాము. నేను ఈలోపు ముందు ఈ అబ్బాయికి హెల్ప్ చేశానండి. ఆ తర్వాత కొద్దిగా వేరే పని ఉండి, అంటే వాళ్ళకి ఏమేం కావాలో ఒకసారి నేను లిస్ట్ చూసుకొని ఇంకేమైనా మర్చిపోయానేమో మా బాబుని లోపు ఫోన్ చేసి అడ్రస్ అది అడగటము. అండ్ వంట కూడా ఇంకా అవ్వలేదండి. మార్నింగ్ ఇడ్లీలు పల్లీ చట్నీ తినేసి కాఫీ తాగేసి టీలు తాగేసి ఉన్నాం అనమాట. పన్నీర్ బుర్జీ చేయమంది మా పాప. మా పాప జిమ్కి వెళ్ళింది. సో తను వచ్చేలోపు పన్నీర్ బుర్జీ చేయాలి, అలానే అన్నం వండాలి. అందుకనేసి ఆ అబ్బాయికి అందించాల్సినంతసేపు కొద్దిగా దగ్గరున్నాను. ఆ తర్వాత మా ఫ్రెండ్ వస్తే తనకు అప్పచెప్పాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు మా ఇంటికి దగ్గరేనండి, అందుకనే ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఏదైనా అర్జెంట్ అంటే వెంటనే వస్తుంది అనమాట. సో అక్కడ అన్నీ కావాల్సినవన్నీ ఆ అబ్బాయి చుట్టూతా పెట్టేసి మా ఫ్రెండ్కి అప్పచెప్పానమాట. అంటే సగం నేనే వేశాను, ఆ తర్వాత తనకు కొద్దిగా చూసుకోమనండి. ఎందుకంటే మేడ మీద మొక్కలు ఎండిపోయి ఉన్నాయండి, తనకు వాటర్ పోయమన్నాను. ఏమనుకుందో తెలియదు కానీ మొక్కకో స్పూన్ పోసి కిందకు వచ్చేసినట్లుంది. ఈ అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత మేడ మీదకి వెళ్తే అసలు నీళ్ళు పోసినట్టే లేదంటే ఎక్కువ పోస్తే నేను తిడతానేమో అనుకున్నదో, లేకపోతే నేను కోప్పడతాను అనుకున్నదో, మొక్కలకి ఏమైనా అయిపోద్ది అనుకున్నదో తెలియదు, అసలు పోసినట్టే లేదు. నాకు దేనికి కోపం రాకపోయినా, మొక్కలు సరిగా చూడకపోయినా, పువ్వులు నన్ను అడగకుండా తెంపేస్తున్నా, గోరింటాకు తెంపేస్తున్నా, వేపాకులు తెంపేసుకున్నా, అంటే చాలా ఇష్టంగా పెంచుకుంటానండి. వాటికి నీళ్లు పోయడం దగ్గర నుంచి పురుగులంటే అసహ్యం ఉన్న అవన్నీ కూడా చేసుకుంటాను కాబట్టి కొంచెం పాజిటివ్గా ఉంటాను. అందుకని ఎక్కువ నీళ్ళు పోస్తే ఏమనుకుంటాను అని చెప్పేసి ఒక్కొక్క స్పూన్ పోసి వచ్చినట్లుంది, తర్వాత చూపిస్తానండి. అండ్ ఇక్కడ తనకు అప్పచెప్పి నేను ఇంకా రిమైనింగు అంతా కూడా సెట్ చేస్తున్నానండి. అంటే ఇంకేమైనా సబ్జాలు ఒకటి, నెక్స్ట్ వాళ్ళకి కావాల్సినవి అబ్బాయి అడిగినవి, అంటే తనకి టీ పెట్టాను. ఇంటికి వచ్చారు కదండి పాపం, ఉదయానికే వచ్చేసారు, బాగానే వచ్చారండి, పిలవగానే వచ్చారు. ఇక్కడ వీళ్ళిద్దరూ పట్లు పడుతున్నారని నాకు తెలియదు, ఇది గరిటె అడిగింది కానీ ఈ లోపే వీడియోలో చూసి తర్వాత నవ్వుకున్నాను. అంటే ఆ క్యాన్తో కవర్లో పోసేద్దామని వాళ్ళిద్దరూ పిండి బొమ్మలు అయిపోతుంది లాస్ట్కి. నాకు ఐడియా ఉంది, తనకి టీ పెట్టిన తర్వాత వెళ్ళి గరిటిద్దాము, ఈ లోపు ఇవి సర్దుతారు కదా అని అనుకున్నాను. అండ్ రెండు బకెట్లోని జంతికలు కూడా ఈ లోపు మా ఫ్రెండ్ పార్సల్ చేయించేసిందండి. మళ్ళీ వెనక్కి ఒకటి వదిలించేస్తాను అనమాట, ఎందుకంటే సరిపోతాయండి ఆ మాత్రం. అప్పటికే మా బాబు ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు ఏమైనా పంపించమంటే నేను ఒక ఐదారు కేజీలు అనుకున్నాను, కానీ నేను పెట్టినవన్నీ చూస్తే తొమ్మిది కేజీలు దాటి వచ్చిందనమాట వెయిట్.
నేనైతే వండినంతసేపు ఒక టెన్షను, అంటే ఇవన్నీ ప్రాపర్గా వెళ్తాయా లేదా. ఫుడ్ ఐటమ్స్ ఎప్పుడూ పంపించలేదండి. బట్టలు, గిన్నెలు, ఇండక్షను, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమైనా పార్సిల్ చేసామేమో కానీ ఫుడ్ ఐటమ్స్ ఇంతవరకు పంపించలేదండి. అందుకనేసి కొంచెం టెన్షన్ అయ్యాను. డ్రై ఫ్రూట్స్ అవి పంపించాం కానీ ఇట్లా వండినవంటే సున్నుండలు గుండైపోతాయో, జంతికలు గుండైపోతాయో. ఆఖరికి అబ్బాయి అన్నాడు, జంతికలు అలా తినేరు కదా మేడం, కొద్ది గుండైనా పర్వాలేదు అనేసి. మా వారు అన్నారు, ఇటు జంతికలు అడిచిపెట్టావంటే ఆ అబ్బాయి అన్న మాట చెప్తా ఆయన నేను ఇద్దరు నవ్వుకున్నాం అనమాట. సో ఒక మూడు ప్యాకెట్లు జంతికలు, ఒక ప్యాక్ చిప్స్ అండ్ ఇంకొక హాఫ్ ప్యాక్ చిప్స్, అట్లనే సున్నుండలు ఒక దాంట్లోకి, అంబలి పిండి, నెక్స్ట్ దోశల పిండి, ఆ తర్వాత కారపొడి, ఇవన్నీ కూడా పేర్లు రాయించానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా కారపొడి వేరే కలర్లో ఉన్న, ఈ దోశ పిండి నెక్స్ట్ అదేంటది అంబలి పిండి దగ్గర దగ్గర కలర్స్లో ఉన్నాయి. వాడికి తెలియదు కదండి, ఎప్పుడైనా మనం వండి పెడితే ఏమో కానీ, అంటే నాకు హెల్ప్ చేస్తాడు కానీ వాడికి స్పెసిఫిక్గా ఇది అది అని తెలియదు కదా. సో ఎందుకైనా మంచిదని అట్లాగా పిండి పేర్లు కూడా రాయించి, బాబు రాసి అమ్మ కొద్దిగా అంటే రాసేసాడండి. ఆ తర్వాత ఇట్లా అన్నీ సర్దేసి వెయింగ్ మిషన్ మీద తూసాడు. ఇక్కడ నుంచి దీన్ని ఎంత బాగా ప్యాక్ చేస్తాడండి. ఆల్రెడీ అంతా కూడా కవర్లో పెట్టి దాన్ని ఆ మిషన్ మూడు వేల ఐదు వందలు ఎంతో కొనుక్కున్నాడంటండి అప్పుడు. అంటే ప్యాక్ చేస్తారు కదా పాలిథిన్ పేపర్లకి అది. నేను అడిగానమాట ఎంత ఉంటుందమ్మా కాస్ట్ అంటే, మేడం నేను చాలా సంవత్సరాల క్రితం కొనుక్కున్నానండి, ఇలా ఉంది అని చెప్పాడు. అండ్ ఆ తర్వాత దీని మీద వెయిట్ చూసి ఆ అట్టపెట్టిని కరెక్ట్గా దానికి తగినట్లుగా కట్ చేసి ఆ తర్వాత ఒక ప్లాస్టర్ పెట్టి దీన్ని ఏమంటారో తెలియదండి, ఇంకా చుడుతూనే ఉన్నాడండి. ఎంత చక్కగా చుట్టాడో తెలుసా అండి. నాకు ఈ అబ్బాయి పనిచేసే తీరు చూస్తే చాలా ముచ్చటగా అనిపిస్తుంది, చాలా ఓపికగా. ఇప్పుడంటే ఇది తక్కువ వెయిట్ అండి, అప్పుడైతే లగేజ్ బుక్స్ పంపించేటప్పుడు ఒక్కొక్క ఈ ప్యాకేజ్ ముప్పై ఐదు కేజీలు పాతిక కేజీలు అలా ఉండేటప్పుడు కూడా ఇట్లానే చాలా అవలీలగా ఈజీగా ఎత్తేస్తూ చక్కగా అవన్నీ కూడా ప్యాక్ చేశాడండి. అండ్ మా సామాన్లు కూడా చాలా చక్కగా అప్పుడు వెళ్ళిపోయినాయండి. ఆ వీడియో కూడా అప్పుడు చేసి ఉంటాను, కాకపోతే ఈ అబ్బాయికి అప్పుడు అడగలేదు, ఈరోజు అడిగానమాట, చూపించవచ్చా అంటే తప్పకుండా మేడం అన్నాడు. అమ్మయ్య, మొత్తానికి ప్యాకింగ్ అయిపోయింది. నిన్న మార్నింగ్ స్టార్ట్ చేసామండి సడన్గా, అసలు ప్లాన్ ఏమీ లేదు. ముందు వండిద్దాం అనుకున్నాం, ఎవరైనా దొరుకుతారేమో అనుకున్నాము. కానీ ఆ తర్వాత సరే నేనే ట్రై చేద్దాము, మనకి వీడియో కూడా బాగుంటుంది, అలానే ఒకసారి ట్రై చేసి చూస్తే వస్తుందో రాదో, అంటే ఎవరో ఒకరు వండటానికి ఉంటారు, లేకపోతే బయట దొరుకుతాయి, లేకపోతే ఇంకోటి అవుతుంది. ఈ రోజుల్లో దొరకనివి ఏముంటాయండి. కాకపోతే మన చేత్తో కొద్దిగా మనం శ్రమ పడగలమో లేదో ఇది కూడా. కాకపోతే నాకు వంట అంటే కొంత అవగాహన ఉన్నదండి. మా అత్తయ్య వండేటప్పుడు కానీ లేకపోతే ఎవరైనా వండేటప్పుడు కొద్దిగా హెల్ప్ చేస్తాను, చూస్తాను. సో జంతికలు అరిసెలు ఇవన్నీ కూడా మా ఊళ్ళో ఉండేటప్పుడు ఆవిడ వండేటప్పుడు చూశానండి, ఆ తర్వాత ఎప్పుడూ చూడలేదు, కానీ అవగాహన ఉంది. అండ్ ఇప్పుడు మనకి చే అందుబాటులోనే అన్నీ ఉన్నాయి కదండి, మన చేతిలోనే మొత్తం ప్రపంచం అంతా ఉంటుంది. సో అలా చూసి జాగ్రత్తగా చేస్తే అన్నీ బాగా వచ్చాయండి. పిండి ఎలా కలుపుతారు, ఎలా వేస్తారు, ఇదంతా కూడా అవగాహన ఉంది. కానీ అటు ఇటు అయితే కొంతమంది జంతికలు చేస్తే పంటి కింద పెట్టగానే పన్ను విరిగిపోతుంది, అంత గట్టిగా ఉంటాయి. కానీ నా విధానంలో చేసిన జంతికలు మాత్రం చాలా, మా వారైతే నోట్లో పెట్టగానే కరిగిపోతున్నాయి జంతికలు అని అన్నారు. అందరూ కూడా అలానే మెచ్చుకున్నారండి. అండ్ పచ్చడి అయితే వీళ్ళైతే ఇంక ఏమీ అక్కర్లేదు ఈ పచ్చడి ఉంటే అని అంత చక్కగా మెచ్చుకున్నారు. ఇంకా మా బాబు దగ్గరికి వెళ్ళాక వాడి రియాక్షన్ చూడాలి, నేనైతే వెయిట్ చేస్తున్నానండి. నాకు ఇంట్లో అయితే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చేసాయి. అండ్ ముందు రోజు తొమ్మిది పావు తొమ్మిదిన్నరకి ప్లాన్ అనుకొని వీడియో చూసి నోట్ చేసుకొని సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టుకొని పొడులన్నీ చేసుకొని అవన్నీ కూడా వేయించుకొని, అంటే ముందు సామాన్లన్నీ వేయించుకొని మిక్సీ చేసుకొని అవన్నీ పక్కన పెట్టుకొని పచ్చడికి కావాల్సినవి కూడా పక్కన పెట్టుకొని ఆ తర్వాత బయటికి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని మళ్ళీ రాత్రికి వంట చేసి ఉదయం దాని తాలూకా కంటిన్యూషన్ అంతా చేసి ప్యాకింగ్ చేసి అన్నీ అయ్యేసరికి పన్నెండున్నర అయిందండి. ఇంకా బాబు వెళ్ళేసరికి మేము ముందుకు అడిగిన గచ్చు కూడా ఆరిపోయిందండి. ఇక్కడ ముగ్గులు నేనే వేశాను, మీకు తెలిసిపోతుంది నేను ముగ్గు వేస్తే, ఎందుకంటే మనదంతా కూడా సిగ్నేచర్ లాగా ఒకటే ముగ్గు ఉంటుందండి. అదేంటో ఎన్ని ముగ్గులు నేర్చుకున్నా ముగ్గు పెట్టాల్సి వచ్చేసరికి దేంతో అయినా సరే ఈ పద్మము అటువైపు లోటస్ ఈ రెండే కనిపిస్తాయండి. పేపర్ మీద అయితే బోల్డ్ అని ముగ్గులు వేస్తాను, మరి గచ్చు మీద ఎందుకు రావో నాకు తెలియదు. ఈలోపు మా ఫ్రెండు ఒక్కొక్క చుక్క వేసింది, అదే ఒక్కో స్పూను వేసింది అనుకున్నాను కదా, ట్యాంక్లో నీళ్ళు అయిపోయినట్లున్నాయి. తను మరి అడగలేదో లేకపోతే వాటర్ రాలేదని వదిలేసిందో తెలియదు. మళ్ళీ మొక్కలన్నింటికి కూడా మోటార్ వేసుకొని, అంటే మాకు మోటార్ వెయ్యాలి అంటే కిందకెళ్ళి, నేను ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను కదండి, ఫస్ట్ ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ వాల్వ్ ప్లగ్ అన్నీ మార్చుకొని మళ్ళీ వచ్చి మోటార్ వేసుకొని, అప్పుడు మీకు అర్థమైందండి గ్రౌ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి వాల్వ్ ప్లగ్ మార్చుకొని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి స్విచ్ చేసి ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్లో మళ్ళీ మొక్కలకి వాటర్ పోసానండి. సరే నేను ఉదయం చూడడమే, తర్వాత మళ్ళీ ఈ రోజు అయిపోయింది కదా అని ఒకసారి మొక్కలు చూస్తే సంపెంగ ఆకులన్నీ కూడా మొక్క తినేసింది, పురుగు తినేసిందండి, పురుగు తినేసింది. అండ్ చాలా మొక్కలు మళ్ళీ ఏంటి ఎండలు పెరిగిపోయినాయి, అసలు ఎన్ని రోజులు అవ్వలేదు పండగలు కానీ అప్పుడే ఎండ పెరిగిపోయింది. అండ్ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత మిగిలిన పచ్చడిని కొద్దిగా సీసాలోకి తీసుకున్నాను, జంతికలన్నీ కూడా ఒక బాక్స్లోకి తీసుకున్నాను, కొద్దిగా చిప్స్ ఒక కంటైనర్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత చెప్పాను కదండి పన్నీర్ బుర్జీ చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు అవి మా హెల్పర్ కట్ చేసిందండి. ఇదిగోండి పన్నీర్ని ఇట్లా కోరేసామన్నమాట. దాన్ని అలా చేయడానికి నేను చేస్తానంటే నేను చేస్తాను, నేను చేస్తానంటే నేను చేస్తాను, మా పాప నేను మా హెల్పర్ ముగ్గురు పోటీ పడ్డామన్నమాట. ఎందుకంటే పన్నీరు తురిమితే భలే అనిపిస్తుందండి, మిగిలినవన్నీ కూడా ఎలాగున్నా పన్నీరు తురిమేటప్పుడు భలే అనిపిస్తుంది. అందుకని మేమందరం నేనంటే నేనని పోటీ పడి మరీ అది చేసాము. ఈ కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ అంటే ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటోస్ వేసేసి కొద్దిగా వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసేసి పసుపు, ఉప్పు, కారం, మసాలా పౌడరు, ధనియాలు, జీలకర్ర పేస్ట్, అంతేనండి. కసూరి మేతి ఉంటే చిన్నది వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి. ఆ తర్వాత చక్కగా పన్నీర్ వేసి కొద్దిసేపు, అంటే ఆల్రెడీ పాలదే కాబట్టి ఒక టెన్ మినిట్స్ కంటే తక్కువేనండి, అలా సిమ్లో పెట్టేసి వేయించేసాను. కూర అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ వంట అయిపోయిన తర్వాత కొద్దిగా అన్నంలో ఈ కూర వేసుకొని, పచ్చడి వేసుకొని, కొద్దిగా పొడి వేసుకొని, నెయ్యి వేసుకొని తినేసి, మజ్జిగ తాగేసి, కాసేపు రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత ఉన్న అన్నాన్ని హాట్ బాక్స్లోకి తీసేసి, కూర ఉంటే కొద్ది కూర గిన్నెలోకి తీసేసి, మా హెల్పరు మిగిలిన గిన్నెలన్నీ కూడా తోమేసిందండి. అండ్ షేడ్ మీద నుంచి తీసినవన్నీ కూడా మళ్ళీ పైకి ఎక్కించేసాము. అంటే తోమగానే శుభ్రంగా తుడిచేసి ఎండలో పెట్టేసామండి గిన్నెలన్నీ కూడాను. ఆ తర్వాత వాటిని షేడ్ మీదకి ఎక్కించేసాము. ఇంకా ఎక్కడ అక్కడ మళ్ళీ మొత్తం తడిగుడ్లు అన్నీ పెట్టేసుకొని నీట్గా సర్దేసుకొని, పాలు నిన్న మరిగించలేదండి, అవి ఇవి కలిపి నిన్నటివి ఈ రోజు కలిపి మరిగించేసాము. ఆ తర్వాత మొత్తం ఇల్లంతా కూడా శుభ్రంగా అయిపోయిందండి. ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. నిన్నటి నుంచి ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోకుండా మొత్తం చేసినందుకు, చక్కగా పార్సిల్స్ కూడా అయిపోయినందుకు చాలా హ్యాపీ అనిపించిందండి. లక్ష్మణ్ రేఖ గీసేసాం కదండి, అవన్నీ కూడా ఒత్తించేశాను. మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత ఏం చేశానో తెలుసా? శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీ చూశానండి. Thank you for watching. Have a good